ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి ఇల్లు, ఆ పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద బీజేపీ శ్రేణులు చేసినటువంటి ఆందోళన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఒక వీరాభిమాని రాసినటువంటి లేఖ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ లేఖను యథాతథంగా మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. జగన్ గారు ఏ ధైర్య సాహసాలు చూసి మిమ్మల్ని అభిమానించామో అవే ఈరోజు మీలో కరువయ్యాయి. కనీసం ఈవీఎంల మీద గొంతెత్తి మాట్లాడలేకపోతున్నారు. ఇవాళ మీ ఇంటిపై దాడి జరిగింది. రేపు జనంలోకి వస్తే మీ ముఖం మీదే ఆ కాషాయం రంగు కొట్టినా కొడతారు. ఇప్పటికే శివసేన, బీజూ జనతాదళ్, టీఆర్ఎస్ పార్టీలను బీజేపీ కబళించేసింది. వాళ్ళ నెక్స్ట్ టార్గెట్ వైఎస్ఆర్సీపీ మాత్రమే. రాష్ట్రంలో మత విద్వేషాలు గతంలో ఎన్నడూ లేవు. బీజేపీ పుణ్యమంటూ రాబోయే రోజుల్లో జనం కూడా మతం పేరుతో కొట్టుకుని చచ్చే రోజులు రావచ్చు. ఏపీ ప్రజలు రెచ్చిపోయేవారు కాదని ఇన్నాళ్ళు అనుకున్నాం. కానీ ప్రతి రాష్ట్రానికి ఒక ట్రిగరింగ్ పాయింట్ ఉంటుంది. వాళ్ళు అది గుర్తించారు. ఇకపై కూడా అబద్ధాలతో ఘర్షణ సృష్టిస్తారు. ఈ దుర్మార్గమైన రాజకీయ క్రీడలో క్రిస్టియన్లు, ముస్లింలు బలిపశువులు కాబోతున్నారు. జాతీయ రాజకీయాల్లో ఏదో ఒక పక్షాన లేకపోతే ఆ పార్టీ ఎక్కువ కాలం బ్రతకదు. తిరుమల లడ్డు విషయంలో కాంగ్రెస్ పార్టీ IT wing మీకు అండగా నిలబడింది. వాళ్ళ అవసరం కొద్దీ మాత్రమే నిలబడింది. మీరు కూడా మీ అవసరం కోసమైనా కాంగ్రెస్ పక్షానికి స్నేహహస్తం అందించాలి. ప్రజలే ఐదేళ్లకోసారి మారిపోతున్నారు. మంచి చేసినా కూడా గుర్తించకుండా ఇంకా ఎక్కువ ఇస్తామంటే అటువైపు తిరిగిపోతున్నారు. రాజకీయ పార్టీ మడికట్టుకుని సింహం సింగిల్. కాంగ్రెస్ గతంలో ఏదో చేసిందనుకుంటే మాత్రం పార్టీ పుట్టి మునగడం ఖాయం అనేటువంటి ఒక లేఖ వైరల్ అవుతుంది. ఈ లేఖ సారాంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా ఉన్నారు ప్రస్తుతానికి. ఇప్పటి వరకు కూడా ఏ పార్టీతో పొత్తు లేదు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి పూర్తిగా ఒంటరిగా ఉండడం వల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అటు కాంగ్రెస్ పార్టీలో ఉంటే మనం చేసే పోరాటాలు కావచ్చు, రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ యాక్టివిటీస్ కావచ్చు, కాంగ్రెస్ కానీ అటు రాహుల్ గాంధీ కానీ మద్దతు ఇస్తారు. ఆ పార్టీ గ్రాఫ్ కానీ ఇమేజ్ కానీ కొంచెం కొంచెం పెరుగుతూ వస్తుంది. లేదు అంటే బీజేపీతోనే సఖ్యతతోనో సయ్యద్దుతోనో గతం నుంచి కూడా బీజేపీలో కొనసాగుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఏదో ఒక పార్టీతో ఉండి తీరాలి. సింగిల్గా ఒక ప్రాంతీయ పార్టీని నడుపుదాం అనుకుంటే మాత్రం ఎవరి సపోర్ట్ లేకుండా ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న రాజకీయాల్లో చాలా కష్టసాధ్యం అంటూ కూడా ఒక అభిమాని రాసిన లేఖ ప్రస్తుతానికి వైరల్గా మారింది.